శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు ఆరు ధనస్సు రాశి వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి అదృష్టం బలంగా ఉండటం వల్ల ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. మీ విశ్వాసం మరియు నమ్మకం మీకు ఆర్థిక విజయాలను తెచ్చిపెడతాయి. ఎక్కడ చూసినా శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. అనుకూలమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఆర్థికంగా లాభపడతారు. వ్యాపారంలో వేగాన్ని పెంచటం వల్ల లాభాలు పెరుగుతాయి. వివిధ పనులు పరిష్కారమవుతాయి. ఇది మీకు ఆర్థికంగా ఊరటనిస్తుంది. చర్చలు మరియు సంప్రదింపులు విజయవంతం కావటం వల్ల కొత్త ఆర్థిక ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశముంది. సంకోచం లేకుండా ముందుకు సాగటం వల్ల మీరు కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించగలుగుతారు. పెద్దల ఆశీస్సులు మరియు అధికారుల మద్దతు మీకు ఆర్థికంగా సహాయపడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటం వల్ల కూడా మీకు మానసిక ప్రశాంతతతో పాటు పరోక్షంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరవచ్చు. ఆరోగ్యపరంగా ఈరోజు ధనస్సు రాశివారు చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటారు. మతం మరియు ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరగటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విశ్వాసం మరియు నమ్మకం బలపడటం వల్ల మీ మానసిక ఆరోగ్యం చాలా దృఢంగా ఉంటుంది. అదృష్టం బలంగా ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. అయినప్పటికీ సమయానికి పనులు పూర్తి చేయాలనే హడావిడిలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. పెద్దలకు దగ్గరగా ఉండటం మరియు వారి సలహాలను పాటించటం వల్ల కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మీ మానసిక ఒత్తిడిని తగ్గించి కొత్త శక్తిని ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు అదృష్టవంతమైన రోజు. మీ పై అధికారులు మీకు పూర్తి మద్దతును అందిస్తారు. మీ పనితీరుతో వారి నమ్మకాన్ని గెలుచుకుంటారు. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి కూడా మద్దతు పెరుగుతుంది. ఇది మీ పనులను సులభతరం చేస్తుంది. వివిధ పనులు సులభంగా పరిష్కారమవుతాయి. చర్చలు మరియు సమావేశాలు విజయవంతమవుతాయి. ఇది మీ కెరియర్ పురోగతికి దోహదపడుతుంది. సంకోచం లేకుండా మీ ఆలోచనలను మరియు ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లండి. గౌరవం మరియు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త బాధ్యతలు చేపట్టటానికి లేదా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించటానికి ఇది సరైన సమయం. మీ అదృష్టం బలంగా ఉన్నందున మీరు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈరోజు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో వేగాన్ని పెంచటానికి ఇది సరైన సమయం. మీ విశ్వాసం మరియు సానుకూల దృక్పథం కొత్త అవకాశాలను ఆకర్షిస్తాయి. చర్చలు మరియు ఒప్పందాలు మీకు అనుకూలంగా ముగుస్తాయి. ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవటం ద్వారా మీ వ్యాపారానికి మంచి పేరు వస్తుంది మరియు కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. భాగస్వాములతో మరియు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. సంకోచం లేకుండా కొత్త పెట్టుబడులు పెట్టటానికి లేదా వ్యాపారాన్ని విస్తరించటానికి ముందుకు సాగవచ్చు. వివిధ పనుల పరిష్కారమవటం వల్ల వ్యాపారంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. అదృష్టం మీ వైపు ఉన్నందున రిస్క్ తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. కానీ ఆచితూచి అడుగులు వేయటం మంచిది.
విద్యార్థులకు ఈరోజు అదృష్టం బాగా కలిసి వస్తుంది. చదువుపై విశ్వాసం మరియు నమ్మకం బలపడతాయి. మతం మరియు ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరగటం వల్ల మీ ఏకాగ్రత మరియు జ్ఞాపకశక్తి మెరుగుపడతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పరీక్షలలో మంచి ఫలితాలను సాధిస్తారు. గురువులు మరియు పెద్దల మద్దతు మీకు లభిస్తుంది. వారి సలహాలను పాటించడం ద్వారా సరైన మార్గంలో పయనిస్తారు. స్నేహితుల నుండి మద్దతు పెరగటం వల్ల గ్రూప్ స్టడీస్ వంటివి బాగా ఫలిస్తాయి. ఉన్నత విద్య లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు విజయం సాధించడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఈరోజు అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. విజయం మరియు అదృష్టం మీ వెంటే ఉన్నాయని అతి విశ్వాసానికి పోవద్దు. ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోండి. ఔదార్య భావాన్ని కొనసాగించండి, కానీ ఇతరులు మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి. పనులను సకాలంలో పూర్తి చేయటానికి ప్రయత్నించండి, కానీ నాణ్యత విషయంలో రాజీ పడకండి. సంకోచం లేకుండా ముందుకు సాగటం మంచిదే అయినప్పటికీ మీ ప్రణాళికల గురించి పూర్తిగా ఆలోచించిన తర్వాతే చర్యలు తీసుకోండి. పెద్దలను గౌరవించటం మరియు వారి సలహాలను పాటించడం ఎల్లప్పుడూ మంచిది. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా మరియు సామరస్యంగా ఉంటుంది. మీరు పెద్దలకు దగ్గరగా ఉంటారు మరియు వారి ఆశీస్సులను పొందుతారు. కుటుంబంలో మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. మీ ఔదార్యభావం కుటుంబ సభ్యులందర్నీ ఆకట్టుకుంటుంది. స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని గెలుచుకుంటారు మరియు మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన మరియు అనుకూలమైన వాతావరణం నెలకొని ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం చాలా ఆనందంగా ఉంటుంది. ఇద్దరి మధ్య విశ్వాసం మరియు నమ్మకం బలపడతాయి. ఇద్దరూ కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంది. మీ భాగస్వామి మీకు పూర్తి మద్దతును అందిస్తారు మరియు మీ విజయానికి ఎంతగానో సహకరిస్తారు. చర్చలు మరియు సంభాషణలు చాలా ఫలవంతంగా ఉంటాయి. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. సంకోచం లేకుండా మీ భావాలను మీ భాగస్వామితో పంచుకోండి. అదృష్టం మీ వైపు ఉన్నందున మీ వైవాహిక జీవితంలో సంతోషం వెల్లవిరుస్తుంది. ప్రేమ జీవితంలో ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య నమ్మకం మరియు విశ్వాసం పెరుగుతాయి. స్నేహితుల మద్దతుతో మీ ప్రేమ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. అవివాహితులకు వారి నిజాయితీ మరియు విశ్వాసం వల్ల కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఇష్టపడే వ్యక్తి నుండి సానుకూల స్పందన వచ్చే సూచనలు ఉన్నాయి. ముందుకు సాగటానికి సంకోచించకండి. విజయం మీదే. మొత్తంగా ఈరోజు కొన్ని విషయాల్లో వాస్తవికతకు దూరంగా ఆదర్శవాదంతో ఆలోచించే ప్రమాదం ఉంది. ఇతరులకు వాగ్దానాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నెరవేర్చలేని హామీలను ఇవ్వద్దు. ఇది భవిష్యత్తులో మీ విశ్వసనీయతను దెబ్బతింటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు ధనస్సు రాశివారు చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటారు. మతం మరియు ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరగటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విశ్వాసం మరియు నమ్మకం బలపడటం వల్ల మీ మానసిక ఆరోగ్యం చాలా దృఢంగా ఉంటుంది. అదృష్టం బలంగా ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. అయినప్పటికీ సమయానికి పనులు పూర్తి చేయాలనే హడావిడిలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. పెద్దలకు దగ్గరగా ఉండటం మరియు వారి సలహాలను పాటించటం వల్ల కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మీ మానసిక ఒత్తిడిని తగ్గించి కొత్త శక్తిని ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు అదృష్టవంతమైన రోజు. మీ పై అధికారులు మీకు పూర్తి మద్దతును అందిస్తారు. మీ పనితీరుతో వారి నమ్మకాన్ని గెలుచుకుంటారు. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి కూడా మద్దతు పెరుగుతుంది. ఇది మీ పనులను సులభతరం చేస్తుంది. వివిధ పనులు సులభంగా పరిష్కారమవుతాయి.
చర్చలు మరియు సమావేశాలు విజయవంతమవుతాయి. ఇది మీ కెరియర్ పురోగతికి దోహదపడుతుంది. సంకోచం లేకుండా మీ ఆలోచనలను మరియు ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లండి. ముఖ్యంగా ఆర్థిక మరియు వృత్తిపరమైన విషయాలలో ఆచరణాత్మకంగా ఆలోచించడం చాలా అవసరం. సులభంగా డబ్బు సంపాదించే మార్గాల పట్ల ఆకర్షితులవ్వకండి, ఎందుకంటే వాటిలో మోసం ఉండే అవకాశం ఉంది. మీ జ్ఞానాన్ని మరియు అనుభవాన్ని సరైన మార్గంలో ఉపయోగించటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వృత్తిపరంగా మీరు ఉన్నత విద్య లేదా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవటంపై దృష్టి పెట్టవచ్చు. ఇది మీ కెరియర్ అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. అయితే మీ పై అధికారులతో లేదా గురువులతో మాట్లాడేటప్పుడు వినయంగా ఉండటం ముఖ్యం. మీ జ్ఞానాన్ని ప్రదర్శించాలని ఆతృతలో వారిని తక్కువ అంచనా వేయవద్దు. ప్రయాణాలు చేయవలసి వస్తే అన్ని ఏర్పాట్లను ముందుగానే చూసుకోవటం మంచిది. ప్రయాణం సమయంలో మీ వస్తువుల పట్ల మరియు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, విరాళాలు లేదా ప్రయాణాల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశముంది. మంచి కారణం కోసం ఖర్చు చేయటంలో తప్పలేదు, కానీ మీ ఆర్థిక స్థితిని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇతరుల బాధ్యతలను మీ మీద వేసుకోవద్దు. ఇది మీకు ఆర్థిక భారాన్ని పెంచుతుంది. ఆరోగ్యపరంగా తొడలు, నడుము లేదా కాలేయానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. బరువులు ఎత్తేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. యోగా మరియు ప్రాణాయామం చేయటం వల్ల శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబ జీవితంలో మీ తండ్రి లేదా తండ్రిలాంటి వ్యక్తులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే మీ ఆదర్శాలను కుటుంబ సభ్యులపై బలవంతంగా రుద్దటానికి ప్రయత్నించవద్దు. ప్రతి ఒక్కరికీ వారి సొంత అభిప్రాయాలుంటాయని గౌరవించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.